సమాచార వ్యవస్థకు ఆద్యుడు అలెగ్జాండర్ గ్రహం బెల్ రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ. నిర్వహణ బేతా రామసూర్యప్రకాశరావు. వినండి సమాచార వ్యవస్థకు ఆద్యుడు అలెగ్జాండర్ గ్రహం బెల్ రూపకం.
Good morning Alexander Graham Bell.
Good morning.
నా పేరు గార్డ్నర్. నేను బోస్టన్లో ఉన్న అడ్వకేట్గా పనిచేస్తున్నాను. నా కుమార్తె హెబార్డ్, ఆమె చెవిటిది. మీరు పుట్టుమూగా చెవిటి వారికి విజిబుల్ స్పీచ్ నేర్పుతారని తెలిసింది.
అవును, మా తాతగారు మా తండ్రి గారు కూడా ఇదే పని చేసేవారు. నేను తప్పకుండా మీ కుమార్తెకు విజిబుల్ స్పీచ్ నేర్పుతాను. ఎందరో ఇది నేర్చుకుని లబ్ధి పొందారు.
Yes, I know. మీరు సొంతంగా ఈ బోస్టన్లోనే ఒక స్పీచ్ ట్రైనింగ్ స్కూల్ ప్రారంభించారు కదా?
అవును.
అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు విజిబుల్ స్పీచ్ బోధించడంలో శిక్షణ ఇస్తున్నారు కదా?
<laughs> అవును.
చెవిటి పిల్లలకే కాకుండా పెద్దవారికి కూడా విజిబుల్ స్పీచ్ని బోధిస్తున్నట్లు మీ శిష్యులు చెప్పారు.
ఓ,
వీటి స్థాపన వెనుక మీ ఆశయం ఏమిటో తెలియదు కానీ మీరు చేస్తున్న సేవ నిరుపమానం.
Thank you, thank you. నా సంకల్పం ఒక్కటేనండి, అలాంటి వారి అవిటితనాన్ని అధిగమించేందుకు పరికరాలు తయారు చేయాలనేదే నా ఆశయం.
అవును, మీరు మీ చిన్నతనంలోనే ఫోనోటోగ్రాఫ్ కనిపెట్టినట్లు మీ శిష్యులు చెప్పారు.
అవును.
అంత చిన్న వయసులో ఫోనోటోగ్రాఫ్ ఎలా కనిపెట్టగలిగారు?
నేను చిన్నప్పుడు మా పెంపుడు కుక్కతో ఆటలు ఆడుతూ ఉండేవాడిని. ఒక విధంగా ఈ ఆటలే ఫోనోటోగ్రాఫ్ కనిపెట్టేందుకు ప్రేరణ అయ్యాయి.
I see.
మా పెంపుడు కుక్కను రెచ్చగొట్టి అరిపించేవాడిని. దాని అరుపులు వినడానికి రబ్బరు, దూది, గొట్టాలు వంటివి వాడి వినేవాణ్ణి. ఒక అద్దపు ముక్కకు రంగులేసి దానిపైన చిన్న పుల్ల వంటిది అమర్చాను. అది కుక్క అరుపులకు అనుగుణంగా అటు ఇటు కదులుతూ అద్దం పైన గీతలు గీసేది. దీన్నే గ్రాఫ్ అంటారు.
ఓ, అదేనా మీరు రూపొందించిన ఫోనోటోగ్రాఫ్?
అది కాదు, అది కాదు. దాని ఆధారంగా నేను స్మిత్సోనియన్ ఇన్స్టిట్యూట్లోని శాస్త్రవేత్త సహాయ సహకారాలు కోరాను. అతను అందించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని తొలి ఫోనోటోగ్రాఫ్ని తయారు చేశాను.
ఓహో.
అలెగ్జాండర్ గ్రహంబెల్ స్కాట్లాండ్లోని ఎడిన్బర్లో 1847 మార్చి 3న జన్మించాడు. అతని ఇల్లే అతని మొదటి పాఠశాల.
తండ్రి తాతలు తాము కనుగొన్న విషయాలు బెల్కు చెప్పడం వలన వారే అతనికి తొలి గురువులయ్యారు. అతని తల్లి సంగీతానికి సంబంధించిన అనేక విషయాలు అతనికి నేర్పింది. చదువు పట్ల బెల్కు ఇవన్నీ శ్రద్ధ పెంచాయి.
బెల్ 13 సంవత్సరాల వయసుకే ఎడిన్బర్లో ఉన్న ఎల్జన్ బాయ్స్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా చేరాడు. తన చదువుకు కావలసిన ధనం తానే సంపాదించుకున్నాడు. లండన్లోని యూనివర్సిటీ కాలేజీలో కాస్మిక్ సైన్స్ ఇంకా భౌతిక శాస్త్రంలో తన విద్యను కొనసాగించాడు.
ఇంట్లో పరిస్థితులు ఎదురు తిరిగాయి. అతని సోదరులు అనారోగ్యంతో మరణించడంతో కుటుంబం అమెరికాకు వెళ్ళి అక్కడ స్థిరపడింది.
గార్డ్నర్ కుమార్తె హెబార్డ్కు విజిబుల్ స్పీచ్ నేర్పే సమయంలో వారిద్దరూ ప్రేమించుకున్నారు. ఆమెను బెల్ వివాహం చేసుకున్నాడు. అల్లుడు పరిశోధనలకు ధనవంతుడైన గార్డ్నర్ కావలసిన ఆర్థిక సహాయం అందజేశాడు.
1875లో బెల్ రూపొందించిన ఫోనోటోగ్రాఫ్ రూపాంతరం చెంది మన ముందుకు గ్రామ్ఫోన్ ప్లేటుగా తయారై వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఆనాటి ఫోనోటోగ్రాఫ్కు మెరుగైన రూపాలే మనం ఉపయోగించుకునే టేప్ రికార్డర్లు, సీడీలు.
వాట్సన్, ఆ టెలిగ్రాఫ్ ఆఫీస్ దగ్గర చాలామంది జనం క్యూలో నించుని ఉన్నారు. ఎవరి మటుకు వారే వార్తల్ని టెలిగ్రామ్ ద్వారా పంపాలని ఆతృతలో ఉన్నారు. What is this?
అవును, నేను గమనించాను, క్యూ పెరిగిపోతుంది. ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేయగలం? టెలిగ్రాఫ్ తీగగుండా ఒక మెసేజ్ని మాత్రమే పంపడం సాధ్యం.
అవునండి, ఈ పరిస్థితిని మీరేమైనా చక్కదిద్దగలరేమో ఆలోచించండి.
నాకు సరిగ్గా అదే ఆలోచన వచ్చింది వాట్సన్. దీని మీద పరిశోధనలు చెయ్యాలి. చేస్తా.
మిస్టర్ బెల్, మీ దృష్టిలో సమస్య నమోదయ్యింది అంటే త్వరగానే మీరు పరిష్కారం సాధిస్తారు.
<laughs> Thank you, thank you. ప్రయత్నిద్దాం. వాట్సన్, అద్భుతం! <laughs> విజయం సాధించాను. ఒక తీగ వెంబడి ఒకేసారి 6 నుండి 8 మెసేజ్లు పంపగలిగాను. దీనికి హార్మోనిక్ టెలిగ్రాఫ్ అని పేరు పెట్టాను.
Very good, very good. మీరు తలచుకుంటే సులువుగా ఎలాంటి సమస్యనైనా సాధించగలరని నాకు తెలుసు.
Oh, thank you, thank you. 6 నుండి 8 మెసేజ్లు పంపగలుగుతున్నాను ఒకేసారి, తెలుసా? కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి.
కానీ ఈ సమస్యలు అధిగమించేందుకు కొంత కృషి చేయాల్సి ఉంది. నువ్వు నాకు తోడుగా ఉండాల్సుమా?
బెల్ సార్, కొత్తగా అడుగుతారేమిటి? నేను ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటున్నాను కదా.
వాట్సన్, అయితే నువ్వు నేను వేరువేరు గదుల్లో కూర్చుని ఎవరికి తోచిన విధంగా మనం ఆ తీగ చుట్టలతో పరిశోధనలు చేద్దాం. ఇద్దరం ఒకే చోట ఉంటే అనవసరంగా డిస్టర్బ్ అవుతాం. విడివిడిగా ఉంటే పరిశోధన వేగవంతంగా నడుస్తుంది.
ఓకే, మీరు చెప్పినట్లే చేద్దాం.
ఈ తీగ చుట్టలలో విద్యుత్ ప్రవహిస్తోంది. అంటే ఒకదానితో మరొకటి తాకకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. అరేరే, ఈ తీగ చుట్టలలోని తీగలు ఒకదానితో మరొకటి కొట్టుకుంటున్నాయి. ఈ శబ్దం టెలిఫోన్ వ్యవస్థకు ఏర్పాటు చేసిన తీగ గుండా ప్రయాణం చేసి అక్కడి నుండి వినిపిస్తోందేంటి? అంటే విద్యుత్ తీగల ద్వారా శబ్దాన్ని ప్రవహింపజేయవచ్చునన్నమాట. వాట్సన్, ఏయ్ వాట్సన్, నువ్వు వెంటనే నా గదిలోకి రా.
ఏమిటి అర్జెంటుగా రమ్మని పిలిచారు?
ఒకదానికోసం పరిశోధన చేస్తుంటే మరొక కొత్త విషయం బయటపడింది. శబ్దాన్ని తీగల ద్వారా పంపవచ్చు తెలుసా?
అవునా, ఇదెలా సాధ్యం?
వాట్సన్, నేను శబ్దశాస్త్రంలో డిగ్రీ సంపాదించాను. నాకు తెలిసినంతవరకు మనిషి నోటి నుండి శబ్దం వెలువడగానే నోటి వద్దనున్న గాలి అణువులు స్పందించి కంపిస్తాయి. ఆ కంపనాలు ఒక అణువు నుండి మరొక అణువుకి పాకుతాయి. ఆ విధంగా గాలి అణువులు కంపిస్తూ శబ్దాన్ని మనిషి చెవి దగ్గరకు చేరుస్తాయి. ఆ గాలి అణువుల కంపనాల వల్ల మనిషి బాహ్య చెవి నుండి కర్ణభేరి దాకా ఉన్న గాలి స్తంభం కూడా కంపిస్తుంది. ఫలితంగా కర్ణభేరి కూడా కంపనాలకు గురి అవుతుంది.
మరి శబ్దం మెదడుకి ఎలా చేరుతుంది?
ఇప్పుడు కర్ణభేరి వెనుక మూడు ఎముకలు ఉంటాయి. ఈ మూడు కర్ణభేరి కంపనాలను మెదడుకు చేరుస్తాయి. అప్పుడు శబ్దం వినిపిస్తుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ముందు చనిపోయిన ఒక వ్యక్తి కర్ణభేరిని సేకరిద్దాం. అది ఎలా పనిచేస్తుందో గమనిద్దాం. ఎందుకంటే శబ్దాలను గ్రహించాలంటే కర్ణభేరి పనితీరు చాలా ముఖ్యం.
మీరు ఏ దిశలో పరిశోధనలు కొనసాగించాలనుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు.
మనం మాట్లాడే ధ్వనిని బట్టి తీగలోని విద్యుత్ ప్రవాహంలో మార్పులు తేగలిగితే ఆ విద్యుత్తును తీగ ద్వారా ప్రసారం చేసి తిరిగి దాని నుండి శబ్దం రాబట్టచ్చు.
బెల్ సార్, మీ చిన్నతనంలో రూపొందించిన ఫోనోటోగ్రాఫు ఇప్పుడు మనకు పనికొస్తుందేమో ఆలోచించారా?
ఎస్ ఎస్, హై, బాగా గుర్తు చేశావు. అవును, ఫోనోటోగ్రాఫ్ నిర్మాణంలో ఒక పలుచని తోలుపొర వాడాను, గుర్తుందా?
దానిని బిగుతుగా స్థిరంగా బిగించుంచాను. అది మనం మాట్లాడే ప్రతి శబ్దానికి అనుగుణంగా కంపించేది. అది మన చెవిలోని కర్ణభేరిలాగా పనిచేసింది. దానిని ఇప్పుడు రిసీవర్లో వాడుకుందాం.
కరెక్ట్, వండర్ఫుల్. దాన్ని తయారు చేసి ఇప్పుడే పట్టుకొస్తాను.
వాట్సన్ నువ్వు తీసుకొచ్చిన ఫోనోటోగ్రాఫ్ తోలుపుర ముందు ఒక మౌత్ పీస్ ఏర్పాటు చేస్తాను.
సార్.
దాని వెనుక ఒక బిరుసైన వెంట్రుక వంటి దాన్ని పెడతాను.
ఎక్సలెంట్. ఈ వెంట్రుక ముందు గతంలో మాదిరిగా ఒక మసిపూసిన అద్దం కూడా ఉంచుదాం సార్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, నేను అదే చెప్దాం అనుకుంటున్నాను. ఉండు, బాగానే ఉంది. నేను మౌత్ పీస్ దగ్గర మాట్లాడతాను, ఏం జరుగుతుందో పరిశీలించు. Watson, hello mister Watson.
Mister Bell, మీ మాటలకు అనుగుణంగా తోలుపొర కదులుతోంది. దానికి అనుగుణంగా దానికి బిగించిన బిరుసైన వెంట్రుక మసిపూసిన అద్దంపై గీతలు గీస్తోంది.
Good good good. <laughs> ఇప్పుడు అద్దం మీది గీతలని మైక్రోఫోన్ రిసీవర్ల ద్వారా మళ్ళీ శబ్దంగా మారుద్దాం. ఓకే,
అలాగే. అయితే నేను నా గదిలోకి వెళ్ళి దాన్ని మెరుగుపరిచే ప్రయత్నం చేస్తాను.
సరే సరే సరే. ముందు నేను ఇక్కడ పరికరం ద్వారా శబ్దాన్ని పంపితే నీ గదిలో ఉన్న నీ పరికరంలో ఆ శబ్దం నీకు చేరే విధంగా, నువ్వు అక్కడ శబ్దం చేస్తే నాకు అది చేరే విధంగా చిన్న టెలిఫోన్ వలయం ఏర్పాటు చేద్దాం.
తప్పనిసరిగా ఏర్పాటు చేద్దాం.
నేను ఇప్పటికే దాన్ని ఏర్పాటు చేశాను. నువ్వు నీ గదిలో ఉన్న పరికరానికి ఈ తీగలను కలుపు, సరిపోతుంది.
అలాగే, వెళ్తున్నాను.
హా హా హా. ఆలోచనల్ని వస్తురూపంలోకి మలిచినప్పుడు కానీ ఫలితాలు రావు. ఒకసారి ఈ పరికరాన్ని పైకెత్తి చూద్దాం. ఇదేమిటి, ఈ బ్యాటరీలోని యాసిడ్ నా మీద పడుతుంది. Watson, Watson, come here, I want you.
మీ మాటలు నాకు ఫోన్లో వినిపిస్తున్నాయి. వస్తున్నాను వస్తున్నాను.
ఇవే టెలిఫోన్ ద్వారా ప్రసారమైన మొట్టమొదటి మాటలు. ఒక్కసారిగా వాట్సన్ ఉద్విగ్నభరితుడయ్యాడు. ఆ ఆనందంతో బెల్ వద్దకు పరిగెత్తాడు. ఇది అనుకోని పరిణామం. హఠాత్తుగా జరిగిన ఈ సంఘటన ప్రపంచ చరిత్రనే మార్చివేసింది. ఆ ఇరువురు తమ పరిశోధనలు అతి తక్కువ సమయంలోనే విజయవంతం అవుతాయని అనుకోలేదు.
టెలిఫోన్ నిర్మాణం బెల్ ఒక్కడే కాదు, ఇంకా మరికొంతమంది శాస్త్రవేత్తలు కూడా అదే సమయంలో రూపొందించారు. అటువంటి వారిలో Elisha Gray, Thomas Alva Edison, Daniel వంటి వారు ఉన్నారు.
వీరంతా టెలిఫోన్ వ్యాపార హక్కుల కోసం, పేటెంట్ కోసం దరఖాస్తులు చేసుకున్నారు. దీనితో బెల్ కోర్టుకు వెళ్ళాడు. తాను 1876 మార్చి 10న టెలిఫోన్ రూపకల్పన చేసినట్లు కోర్టుకు తెలిపాడు. కోర్టు బెల్కు అనుగుణంగా తీర్పునిచ్చింది. 1876 జూన్లో ఫిలడెల్ఫియాలో చాలా పెద్ద ఎగ్జిబిషన్ జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో బెల్ తన టెలిఫోన్ను పెట్టాడు. అదొక చిన్న ఆట వస్తువుగా భావించి ఎవరూ దానికేసి చూడలేదు. ఒక వస్తువును కనిపెట్టిన వెంటనే అది ప్రచారంలోకి రాదు. అది కనిపెట్టిన వారి సహనాన్ని పరీక్షిస్తుంది. బెల్ ఎంతో సహనం వహించాడు. ఎవరైనా ఫోన్ తీయకపోతారా అని ఓపిగ్గా ఎదురుచూడసాగాడు.
అతను ఎదురుచూసిన సమయం రానే వచ్చింది. బ్రెజిల్ చక్రవర్తి అయిన డాన్ పెడ్రో ఫోన్ తీసి ఏమిటో చూద్దామని చెవి దగ్గర ఉంచుకున్నాడు. ఇది గమనించిన గ్రహం బెల్ అటుపక్క నుండి to be or not to be అనే మాటలు ఉచ్చరించాడు. ఇటుపక్కన ఉన్న బ్రెజిల్ చక్రవర్తికి అవి వినిపించాయి. అరే, ఇది మాట్లాడుతోందే అని ఆశ్చర్యపోయాడు. దీంతో టెలిఫోన్ బాగా ప్రచారంలోకి వచ్చింది.
బెల్కు టెలిఫోన్ తయారు చేసి వ్యాపారం చేసేందుకు తగిన ఆర్థిక స్తోమత లేదు. అతని మామగారు, ఆయన స్నేహితుడు సాండర్స్ ఆర్థిక సాయం చేయడానికి ముందుకు రావడంతో బెల్ టెలిఫోన్ కంపెనీ స్థాపించాడు. 1876 సంవత్సరం చివరి భాగంలో న్యూయార్క్, బోస్టన్ నగరాల మధ్య టెలిఫోన్ సంభాషణలు నడిపించగలిగాడు. 1877లో బెల్కు అమెరికన్ పౌరసత్వం లభించింది. 1880 నాటికి అమెరికా ఖండం అంతా టెలిఫోన్స్తో కలపగలిగాడు. బెల్ కంపెనీలో భాగంగా the American Telephone and Telegraph Company ఏర్పడింది.
1880లో ఫ్రెంచ్ ప్రభుత్వం గ్రహం బెల్కు 50,000 ఫ్రాంకులు వాల్టా బహుమతి ఇచ్చి సత్కరించింది. ఈ బహుమతి మొత్తంతో వాషింగ్టన్లో ఒక పరిశోధనాశాలను ఏర్పరచుకున్నాడు బెల్.
బెల్ చిరకాల వాంఛ చెవిటివారికి ఉపయోగపడే పరికరం రూపకల్పన ఇక్కడ సాధ్యమయ్యింది. అందులో వాక్స్ రికార్డులు ముఖ్యమైనవి. వాటికి పేటెంట్ హక్కులు సులభంగా లభించాయి. అవి బెల్కు బోలెడంత డబ్బును సంపాదించి పెట్టాయి.
ఈ సంపదను ఉపయోగించి Volta Bureau of Research into Deafness అనే సంస్థను స్థాపించాడు. అమెరికాలో జనాభా లెక్కల సేకరణ జరిగినప్పుడు ఎంతమంది మోగా చెమిటి వారి సంఖ్య ఉంది అనే అంశంపై రీసెర్చ్ జరిగింది. మానవ సేవే ప్రథమ ధ్యేయంగా బెల్ పరిశోధనలు కొనసాగించినా జంతువులపై కూడా పరిశోధనలు చేశాడు. మానవజాతి సౌకర్యం కోసం కొత్త పరికరాలు కనిపెట్టే ఉద్దేశ్యంతో పనిచేసే సంస్థలకు ఎన్నింటికో విరాళాలు కూడా ఇచ్చాడు బెల్.
అంతేకాదు, అటువంటి సంస్థలు మూతపడకుండా ఉండేందుకు తరువాత తరాల వారికి తమ సేవలు అందించేందుకు కావలసిన నిధులు కూడా వాటికి ఏర్పాటు చేశాడు బెల్.
బెల్ టెలిఫోన్ కంపెనీ 1894 నాటికి చాలా పెద్ద కంపెనీగా ఎదిగింది. బెల్ సాధించిన అద్భుత విజయాలు అందరినీ ఆకర్షించాయి. బెల్ చేస్తున్న పరిశోధనలను ప్రజలకు తెలియచేయాలనే సంకల్పంతో ఒక విలేకరి బెల్ను ఇంటర్వ్యూ చేశాడు.
Good morning sir.
Good morning.
నేను ఒక పత్రికా విలేకరిని. మీరు అనేక పరిశోధనలు చేస్తూ ఉండడమే కాక పరిశోధనలు చేసే ఇతర శాస్త్రవేత్తలకు చాలా స్ఫూర్తిని కలిగిస్తున్నారు. మీరు ప్రస్తుతం చేస్తున్న పరిశోధనలు ఏమైనా తెలియచేయగలరా?
వాషింగ్టన్లో నేను నెలకొల్పిన పరిశోధనాశాలలో కాంతి కిరణాల సహాయంతో ధ్వని ప్రసారం చేసే పరిశోధన చేస్తున్నాను. దీనికోసం నేను సెలీనియం క్రిస్టల్ను ఉపయోగించాను.
ఓ, very nice. ఎంతవరకు విజయం సాధించారు?
పెద్దగా విజయం సాధించలేకపోయాను, కానీ ఇదే మొట్టమొదటి వైర్లెస్ ప్రసారం అవుతుంది.
ఓ, <laughs> very good. మీరు గొర్రెలపై కూడా పరిశోధనలు చేస్తున్నట్లుగా తెలిసింది. దానికి సంబంధించిన వివరాలు చెబుతారా?
గొర్రెలపై నేను దాదాపు 30 సంవత్సరాలు పరిశోధనలు చేశాను. నా దృష్టిలో గొర్రె ఒకే కాన్పులో ఎక్కువ పిల్లలు కనేటట్లు చేయటం.
<laughs> ఆ కోణంలో పరిశోధన చెయ్యాలని ఎందుకు మీకు అనిపించింది?
నాకు జంతువులు అంటే చాలా ఇష్టం. ప్రతి కాన్పులోనూ గొర్రె ఎక్కువ పిల్లలను పెట్టగలిగితే వాటి సంఖ్య గణనీయంగా పెరుగుతుందని నా ఆశ.
ఓహో. మనిషి గాలిలో ప్రయాణం చేసే విధానాలపై మీరు పరిశోధనలు చేయడం కోసం 1882లోనే మరొక పరిశోధనశాల నెలకొల్పారని తెలిసింది. ఆ దిశగా మీ పరిశోధనలు ఎంతవరకు సఫలీకృతమయ్యాయి?
గాలిలో గాలిపటాలు ఎగురవేశాను. మనిషిని తనతో పైకి తీసుకువెళ్ళగలిగే పటాలను తయారు చేసే పనిలో ఉన్నాను. <laughs> ఇప్పటికే యథాతథంగా నిట్ట నిలువుగా పైకి తీసుకువెళ్లే ప్రొపెల్లర్ను నిర్మించాను.
ఓహో. ఇదే అంశం మీద ఇతరులు ఎవరైనా పరిశోధనలు చేస్తున్నారా? వారితో మీకేమైనా అనుబంధం ఉందా?
గాలిలో ప్రయాణం, దీని మీద పరిశోధనలు చేస్తున్న శామ్యూల్ లాంజ్కి నా మద్దతు ఇచ్చాను. అంతేకాదు, ఇప్పటికే మేమిద్దరం కలిసి ఏరియల్ ఎక్స్పెరిమెంటల్ అసోసియేషన్ స్థాపించాము. ఇందులోని సభ్యులంతా ఏవియేషన్పై పరిశోధనలు చేసిన వారే.
మీ జీవితంలో పెట్టుకున్న ప్రధాన ఆశయం ఏమిటి?
నా ఆశయాలు, ఆశలు అన్నీ కూడా పాడి పశువులు, మానవుల సౌఖ్యంపైనే ఆధారపడి ఉన్నాయి. ప్రతి జీవి ఆనందమయ జీవితం గడపాలనేది నా అభిమతం. ఏకకణ జీవికి కూడా హాని కలగకూడదనేది నా లక్ష్యం.
మీరు టెలిఫోన్ తయారు చేశారు. అలా తయారు చేయడానికి ముందు ఏ ఏ విషయాలపై అధ్యయనం చేశారు?
మనిషి మాట్లాడుతున్నప్పుడు మాటలు స్పష్టంగా రావడానికి శబ్దం ఎలా ఉత్పత్తి అవుతుందో అధ్యయనం చేశాను.
దానివల్ల మీకు ఏం తెలిసింది?
మనకు శ్వాసనాళం ముక్కు నుండి ఊపిరితిత్తుల వరకు ఉంటుంది. ఇందులో మన గొంతు భాగంలో స్వరపేటిక ఉంటుంది.
అవును.
మనం మాట్లాడేటప్పుడు స్వరపేటిక కంపనాలకు గురి అవుతుంది కదా.
అవును.
అలా కంపిస్తున్నప్పుడు స్వరపేటిక దగ్గర ఉన్న గాలి కంపిస్తుంది. ఈ కంపనాలు నోటిలోనికి గాలికి అందుతాయి. ఈ విధంగా మాటలు ఉత్పత్తి అవుతాయి. వినికిడి శక్తిని కలిగించడంలో కర్ణభేరి పాత్ర ముఖ్యం. ఈ రెండింటి గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తరువాత దానిని బట్టి టెలిఫోన్ నిర్మాణానికి శ్రీకారం చుట్టాను.
మీరు సముద్రపు విమానాన్ని తయారు చేయాలని అనుకున్నారు. అది ఎంతవరకు విజయవంతమైంది?
గాలిలోకి ఎగరడానికి నీటి నుంచి పైకి లేచే అవకాశం ఉందేమోనని ఆలోచించాను. ఆ దిశగా నా పరిశోధనలు ప్రారంభించాను. ముందుగా హైడ్రోఫాయిల్ పడవలపై పరిశోధన కేంద్రీకరించాను. ఈ పడవలకు నీటి అడుగున ఉండే పలుచని రేకు కొంచెం పైకి లేపుతుంది. ఇది విమాన రెక్కల వలె పనిచేస్తుందేమో అనుకున్నాను. కానీ సాధ్యం కాలేదు.
మరి ఆ ప్రయత్నం అంతటితో విరమించారా?
ఒక విధంగా అంతే. కానీ పడవ స్థూల భాగాన్ని పైకి లేపడం వల్ల పడవ ప్రయాణం వేగాన్ని పెంచొచ్చు అని గమనించాను.
ఈ పరిశోధనలో మీకు ఎవరైనా తోడుగా ఉన్నారా?
ఈ పరిశోధనలలో మిస్టర్ కేసీ బిల్డ్విన్ తోడుగా ఉన్నాడు. చివరకు ఇద్దరం కలిసి HD4ను నిర్మించాం. ఇది ప్రపంచంలోనే వేగంగా నీటిలో ప్రయాణించేది.
శబ్దానికి సంబంధించిన పలు ప్రయోగాలు మీరు చేసినట్లుగా తెలిసింది.
రకరకాల పదార్థాలు, వస్తువుల నుండి ఉత్పత్తి అయిన శబ్దం ప్రయాణించే దూరాలు తెలుసుకున్నాను. పదార్థాన్ని బట్టి శబ్దం మారడమే కాదు, అది ప్రయాణించే దూరం కూడా మారుతున్నట్టు తెలుసుకున్నాను. వస్తువు కంపిస్తే శబ్దం పుడుతుందని తొలిసారిగా ఈ ప్రయోగాల వల్ల నాకు తెలిసింది. అంతేకాదు, ధ్వని ప్రసారం కావడానికి యానకం తప్పనిసరి అని కూడా తెలుసుకున్నాను.
పలసని యానకంలో శబ్ద స్పష్టత ఎక్కువగా ఉంటుందని, దళసరి యానకంలో ఈ స్పష్టత తగ్గుతుందని గమనించాను. అన్నిటికన్నా ముఖ్యం, శబ్దాన్ని మోసుకుపోగల అద్భుతమైన యానకం గాలి అని కూడా తెలుసుకున్నాను.
సూపర్ సార్, అద్భుతం సార్. మీ అమూల్యమైన సమయాన్ని నాకు కేటాయించినందులకు ధన్యవాదాలు.
Thank you.
Bell భౌతిక శాస్త్రంలో చేస్తున్న కృషికి ప్రపంచవ్యాప్తంగా అనేక గౌరవాలు, పురస్కారాలు, సన్మానాలు అందుకున్నాడు. అమెరికాకు వలస వచ్చి తాను చేస్తున్న కృషికి అమెరికా ప్రభుత్వం అందించిన సహకారాన్ని అతను ఏనాడూ మరువలేదు. అమెరికానే తన మాతృదేశంగా భావించాడు. 1920లో తాను పుట్టిన ఎడిన్బర్గ్కు వెళ్ళి అక్కడి వారి చేత ఘనంగా సన్మానాలు అందుకుని తిరిగి వచ్చాడు.
Metallic detector, parachutes, aircrafts, sea crafts, hydroplanes వంటి వాటి ఆవిష్కరణలకు బెల్ పరిశోధనలే కారణమయ్యాయి. బెల్ తన భార్యను ధనవంతురాలు అని చెప్పి పెళ్లి చేసుకోలేదు. చెవిటితనం వల్ల మాట్లాడలేని మోగది కావడంతో పెళ్లి చేసుకున్నాడు. అతనికి చెవిటి వారిపై సానుభూతి మాత్రమే కాదు, ప్రేమ కూడా. అతని వివాహం సమాజానికి ఆదర్శంగా నిలబడింది. బెల్కు శాస్త్రవేత్తగా మంచి గుర్తింపు కూడా వచ్చింది. అనుకూలవతి అయిన ప్రేమించే భార్య దక్కింది. చక్కటి పిల్లలున్నారు. కావలసినంత ధనం లభించింది.
పేదరికం మనిషికి ఎంతో నేర్పుతుందని, ప్రతికూలత మనిషిని మరింత శక్తివంతంగా తయారు చేస్తుందని, అలాగే ఎక్కువగా తిరిగేవారికి అడ్డదారులు, దగ్గరదారులు తెలుస్తాయని అంటారు. ఇవన్నీ బెల్ విషయంలో నిజం అయ్యాయి. ఇవన్నీ అతనిలోని కుతూహలాన్ని, వివరణాత్మక ధోరణిని, జాగ్రత్తగా గమనించే శక్తిని మరింత పెంచాయి.
1881లో అమెరికన్ అధ్యక్షుడు జేమ్స్ గ్యారిఫీల్డ్ తుపాకీ గుళ్లకు గురికాబడి మరణించాడు. ఆయన్ను రక్షించే ప్రయత్నంలో తుపాకీ గుళ్ళు మిగతా లోహపు ముక్కలు శరీరంలో ఎక్కడ దాగి ఉన్నాయో కనుక్కునేందుకు ఒక విద్యుత్ పరికరాన్ని బెల్ రూపొందించాడు. ఆ తర్వాత దాన్ని కొంత మెరుగుపరిచి ఎలక్ట్రిక్ ప్రోబ్ అని తయారు చేశాడు.
బెల్కు రాజకీయాలంటే పడదు. అందుకే వాటికి దూరంగా ఉండేవాడు. అంతేకాదు, వాషింగ్టన్లోని ధనికుల జీవనశైలి కూడా అతనికి నచ్చేది కాదు.
బెల్ ఫోటోఫోన్ కూడా తయారు చేశాడు. దీని ద్వారా నక్షత్రాలను గుర్తించొచ్చు. సూర్యునిలోని మచ్చలను కూడా గుర్తించొచ్చు. బెల్ స్వయంగా తన ఫోటోఫోన్ను ఒక గొప్ప ఆవిష్కరణగా అభివర్ణించాడు.
తన ధనాన్ని ఇతరుల కోసం ఖర్చు చేయడంలో బెల్ ఎంతో ఆనందం పొందేవాడు.
తన భార్య బిడ్డల సరదాలను తీర్చడంలో ఏనాడూ వెనుకంజ వేయలేదు. ఒక శాస్త్రవేత్త జీవితం ఎంత నిరాడంబరంగా ఉంటుందో, వినయ విధేయతలను ఎంతగా ప్రేమిస్తాడో, వైరాగ్య భావనలతో ఏ విధంగా ఉంటాడో అనుక్షణం తన భార్యా పిల్లలకు చెబుతూ ఉండేవాడు.
పేరు ప్రఖ్యాతుల కోసం ఏనాడు తాపత్రయపడలేదు. పేరు కోసం చేసే పనిలో పరిపూర్ణత ఉండదు. పైగా అది వ్యాపార దృక్పథం అవుతుంది. దానికి బెల్ పూర్తిగా దూరం. మనం ఒక విషయంపై పరిశోధించి ఫలితాన్ని సాధిస్తే పేరు దానంతట అదే వస్తుంది అనే స్వభావం బెల్ది.
బెల్ పరిశోధనలన్నీ ఇంచుమించుగా అమెరికన్ లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్లో జాగ్రత్త చేయబడ్డాయి. అక్కడి వారు బెల్ పట్ల తమకున్న గౌరవాన్ని చాటుకునేందుకు ఈ ప్రయత్నం చేశారు. దీనివల్ల తరతరాల వారు బెల్ గురించి, అతని పరిశోధనల గురించి తెలుసుకుంటారు. ఇప్పుడు బెల్ కనిపెట్టిన టెలిఫోన్ అనేక మార్పులకు చేర్పులకు లోనయ్యింది. రేడియో వేవ్స్ ద్వారా, మైక్రోవేవ్స్ ద్వారా ధ్వనిని పంపడం మొదలయ్యాక కార్డ్లెస్ టెలిఫోన్లు, ఇంటర్కామ్లు కనుగొన్నారు. ఇది ఒక సాంకేతిక విజయం.
1922 ఆగస్టు 2న బెల్ మరణించాడు. అతను బ్రతికి ఉంటే ఈ విజయాలకు పొంగిపోయేవాడు. మానవజాతికి మహోపకారం చేసిన మహాశాస్త్రవేత్తల్లో మరొకరు కనుమరుగైపోయారు. శాస్త్రవేత్తలు ఈ మానవ జీవనశైలిలో పెను మార్పులు తీసుకువచ్చారు.
మీరింతవరకు సమాచార వ్యవస్థకు ఆద్యుడు అలెగ్జాండర్ గ్రహం బెల్ రూపకం విన్నారు. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్య ప్రకాశరావు, సహకారం తేతలి దిలీప్ కుమార్ రెడ్డి. ఇందులో Alexander Graham Bell Shri SK Mishra, Gardner Shri P Muralidhar Rao, Watson Shri PV Ramanamurthy, విలేఖరి శ్రీ కరి రామకృష్ణమాచారి.
వ్యాఖ్యానం బేతా రామసూర్యప్రకాశరావు, శ్రీమతి ఎస్ సుమలత.